Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం మందు మరి పౌలు గారి ద్వారా కొన్ని మాటలు దేవుడు మనతో మాట్లాడుచున్నారు. మరి పౌలు ఒక ఉన్నతమైన చదివిన చదువు చదివిన వ్యక్తి, ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తి. మరి దేవుణ్ణి ఎరగక మునుపు దేవుని సంఘాన్ని హింసించి దేవుని బిడ్డలను శోధించటానికి మరి అధికారుల చేత నియమించబడ్డాడు. అంటే ఒక అధికారిగా కూడా పనిచేశాడు. అటువంటి స్థితిలో ఉన్న పౌలుని మరి దేవుడు దమస్కు పట్టణంలో దర్శించినప్పుడు ఆయన దేవుని కొరకు ఎన్నో ఆశ్చర్యకరమైన కార్యాలు చేసి ఆయన జీవితాన్ని దేవుని కొరకు అర్పించుకుని మరి జీవించడం అనేది జరిగినట్లు మనము అనేకమైన విషయాల్ని పత్రికల్లోనూ అదే రీతిగా అపోస్తల కార్యాల గ్రంథాల్లో కూడా మనము కార్యముల గ్రంథంలో కూడా మనము చూసి ఉన్నాం. మరి ఒక మాట పౌలు చెప్తారు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మరి పద్నాలుగో అధ్యాయంలో అనుకుంటే ఈ రీతిగా ఉంటుంది: నేను అపోస్తులందరికంటే కూడా తక్కువైన వాడను, కానీ వారికంటే ఎక్కువగా బహుగా ప్రయాసపడ్డాను అని పౌలు అక్కడ ఒక మాట చెప్తారు. మరి అపోస్తులందరికంటే చివరి వాడను, తక్కువ వాడను అయినా సరే వారందరికంటే ఎక్కువగా నేను ప్రభు కొరకు ప్రయాసపడ్డాను. నేను పడి ప్ర ప్రయాసపడింది నేను కాదు కానీ దేవుని కృపే. మరి నేనేమై ఉన్నానో అది ఆయన కేవలం ఆయన కృప వల్లనే అయి ఉన్నాను అని కొన్ని మాటలు అక్కడ దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి పౌలు చెబుతూ మరి అపోస్తుల కన్ అందరికంటే మరి ఉన్నతంగా ఆయన శ్రమపడిన రీతిని అక్కడ తెలియజేస్తాడు. దేవుని పనిలో మనము ఎప్పటి నుంచి ఉన్నామో లేకపోతే ఎప్పటి నుంచి మనం భక్తి చేస్తున్నాము అనేది ప్రాముఖ్యమైనది కాదు, కానీ దేవుని కొరకు ఎంతగా మనం నలుగుతూ జీవిస్తున్నాము, మన యొక్క సాక్ష్య జీవితం ఏ రీతిగా ఉంది, మన యొక్క పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయి అనేది మనము సరి చేసుకుని చూసుకుంటూ ఉండాలండి, గమనించుకుంటూ ఉండాలి. ఎన్నో సంవత్సరముల నుంచి నువ్వు క్రైస్తవుడు క్రైస్తవురాలేవు అయి ఉండొచ్చు, కానీ ఆ పేరుకు తగ్గ జీవితం నీకు లేనప్పుడు నీ యొక్క భక్తి జీవితం వ్యర్థమే.
నేను మొదటి నేను మేము ఇన్ని సంవత్సరాల నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాము, మాకు బైబిల్ గ్రంథం అంతా తెలుసు అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆ వాక్యానుసారంగా జీవించే బ్రతుకులు ఎవరిలోనూ కొంతమందిలో ఉండవండి. కానీ మనం వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించేవారిగా ఉండాలి. మరి ఒక ఉన్నతమైన చదువు చదివి ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉన్న పౌలు మరి ఏవైతే ఆయనకు లాభకరములుగా ఉన్నాయో వాటిని అన్నిటినీ క్రీస్తు నిమిత్తము, దేవుని నిమిత్తం నష్టంగా ఎంచుకున్నాడంట. మరి ఈ వాక్యము వింటున్న నీవు దేవుని కొరకు ఏదైనా ఆ రీతిగా ఎంచుకున్నావా? మనము ఎప్పుడు మనకి అవకాశం వస్తుందా అని చూస్తాం, ఏదైనా సంపాదించుకోవాలి. ఫ్రీగా వచ్చింది ఏది కూడా మనం విడిచిపెట్టం. మనకన్నీ తక్కువలో వచ్చేయాలి, బాగుండాలి, మంచిగా ఉండాలి, మనకి లాభాన్ని తెచ్చిపెట్టేవిగానే ఉండాలి. అలా అయితేనే మనం ఇష్టపడతాం. కానీ ఆయనకి లాభకరమైనవన్నీ కూడా యేసుక్రీస్తు వారి నిమిత్తము నష్టంగా ఎంచుకున్నాడంట. ఒక చోట పెంటతో సమానంగా ఎంచుకున్నాడని కూడా అంటారు. మరి ఏదైతే దేవునికి నీకు అడ్డంగా ఉందో, ఆటంకంగా ఉందో దాన్ని నువ్వు నష్టంగా ఎంచుకోగలుగుతున్నావా? లేకపోతే దేవుడినే పక్కన పెట్టి అదే జీవితంగా జీవిస్తున్నావా? అది ఏదేమైనప్పటికీ, ఒక మనిషి అయినా, ఉద్యోగమైన, వ్యాపారమైన, ఏదైనప్పటికీ ఏదేమైనప్పటికీ దేవునికి నీకు ఆటంకం ఉన్నదా ఆటంకంగా ఉన్నదాన్ని నువ్వు పక్కన పెట్టి నష్టంగా ఎంచుకొనగ ఎంచుకొనగలిగితే దేవుడు పౌలుని ఏ రీతిగా ఆశీర్వదించాడు, నిన్ను ఆ రీతిగా దీవిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు నాయన, ఆశ్చర్యకరమైన కార్యములు ఎన్నో చేయు దేవుడవు. ఈ ఉదయకాలం మందు ఈ రీతిగా నేను స్తుతించుటకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు వందనాలు. ఈ దినమంతట్లో ప్రభువా మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించి మీ కృపచేత బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.